Friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. మీరు మీ సపోర్ట్ ఉంటే నేను కూడా చాలా బాగుంటాను ఫ్రెండ్. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఈరోజు పన్నీర్ మసాలాతో potato fry చేస్తున్నా, చూడండి. ఓకేనా? నచ్చితే ట్రై చేసి చూడండి. నచ్చినాక లై నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. బంగాళదుంప బంగాళదుంప అంటారు కొంతమంది అయితే, ఆలుగడ్డ అంటారు, ఇంకా కొంతమంది అయితే పొటాటో అంటారు ఇంగ్లీష్లో. నేనైతే ఆలుగడ్డనే అంట. చూడండి ఫ్రెండ్, నేనైతే ఇలా ఉడికించుకున్నా. దీనిలో దీనికి అయితే నేను ఇలా కట్ చేసి ఇలా పీసెస్ పీసెస్ చేసుకుంటా అన్నట్టు ఇలా చేసుకోవాలి. ఇలాగా ఇలాగా పీసెస్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నా. ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసినాం కదా, మనమైతే పొటాటో కట్ చేసుకుని వేసుకోవాలి. పొటాటో ఆయిల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవద్దు. సన్నగా తరుముకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కారం, మన రుచికి సరిపడంత సాల్ట్, మన పన్నీర్ మసాలా, వేసి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొద్దిగా కసూరి మెంతి ఇలా నలుచుకుంటూ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. potato fry ready అయిపోయింది ఫ్రెండ్. ఓకేనా? మన పప్పులోకి, మన కూరగాయల్లోకి, వెజిటేరియన్లోకి, బగారా రైస్లోకి, స్నాక్స్కి చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చెప్ కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్, నేనైతే ఇలా ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్, మీకు నచ్చితే ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోలో కలుద్దాం ఫ్రెండ్. చూడండి, బాయ్ మరి.